ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ గురించి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకైతే మాత్రం శరవేగంగా పనులు అనేవి జరగడం మొదలైంది. అయితే శరవేగంగా పనులు అంటే ఇక్కడ ఇప్పటికీ ఇంకా సీట్స్ అనేవి కూడా చాలా వరకు అనౌన్స్ చేయలేదు. కానీ పబ్లిక్లో కానీ లేదంటే బయట ఇప్పుడు మనం సోషల్ మీడియాలో కానీ ఎక్కడ చూసుకున్నా కానీ ఈ ప్రాంతాల గురించి వచ్చేటప్పుడు కానీ లేకపోతే సీట్లు టికెట్ల గురించి వచ్చేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా అట్టుడుకుగా అయితే మాత్రం ఉండడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి ప్రస్తుతం అదేవిధంగా ఈ రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో అనేది దాని గురించి కూడా మనతో మాట్లాడడానికి ఈరోజు అయితే మాత్రం జై భారత్ పార్టీ నుంచి అయితే మాత్రం అఫీషియల్ Spokesperson Chiranjeevi గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి, జై భారత్ అండి మీకు మీ వ్యూవర్స్కి.
తప్పకుండా సార్, జై భారత్ అండి. మేము కూడా అంటే మేము పార్టీని అంటే ఇప్పుడు అంటే మేము జనరల్గా అయితే వచ్చే వచ్చేటప్పటికి ఏ పార్టీకి సపోర్ట్ చేయకూడదు, కానీ మీరు జై భారత్ అన్నారు. కానీ జై భారత్ అనేది ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా అనాల్సిన నినాదం కాబట్టి మేము కూడా జై భారత్ అండి.
ఇది ఆబ్లిగేషన్ తప్పదు కదండి.
సరే రైట్ సార్, ఇప్పుడు వచ్చేటప్పటికి జై భారత్ పార్టీ నుంచి అయితే మాత్రం మీరు అఫీషియల్ స్పోక్ పర్సన్గా అయితే ఉన్నారు. అదేవిధంగా మీరు ఆ పార్టీ నుంచి అయితే మాత్రం మీరు కంటెస్ట్ చేయబోతున్నారని కూడా విషయం కూడా మాకు తెలిసింది. రైట్ సార్, ఇప్పుడు jd lakshminarayana గారు వచ్చేటప్పటికి ఆయనకంటూ ఒక క్రేజ్ ఇమేజ్ అనేది ఉంది ప్రతి చోట కూడా, ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లోనే, అంటే I mean Andhra Telangana ఎక్కడ చూసుకున్నా కానీ ఆయనకంటూ ఒక క్రేజ్ ఇమేజ్ అయితే ఉంది. గతంలో ఆయన రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ నుంచి ఆయన పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా వెంటనే ఆయన మళ్ళీ రాజీనామా పార్టీ నుంచి రాజీనామా చేసి బయటికి రావడం జరిగింది. వచ్చి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆయన మళ్ళీ జై భారత్ అని చెప్పిన పార్టీతో ప్రజల్లోకి రావడం జరుగుతుంది. అసలు ఫస్ట్గా ఆయన కాజ్ ఏంటండి, అసలు ఏమనుకుని చేయబోతున్నారు ఇలా?
అంటే ఒకటండి, మన ఆంధ్రప్రదేశ్లో కానీ దేశ ప్రజాస్వామ్యంలో కానీ పార్టీలు గెలుస్తున్నాయి, కొంతమంది అభ్యర్థులు గెలుస్తున్నారు, ప్రజలు ఓడిపోతున్నారు. సి ఓడిపోతున్న ప్రజల్ని గెలిపించాలనే ఒక ప్రముఖ ఉద్దేశంతో jai bharath national party పెట్టడం జరిగిందండి. అండ్ అది కాకుండా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండుగా విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ డెవల డెవలప్మెంట్ అనేది నోచుకోకుండా చాలా దూరంగా వెళ్ళిపోతుంది రాష్ట్రం. సో ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయాలి, ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ కట్టాలి, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తీసుకురావాలి, ఆంధ్రప్రదేశ్కి పోలవరం ప్రాజెక్ట్ ఫినిష్ చేయాలి, ఆంధ్రప్రదేశ్కి రైల్వే జోన్ రావాలి, ఆంధ్రప్రదేశ్కి Kadapa steel plant you know in టైంలో కంప్లీట్ చేసుకోవాలి. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ ఏదైతే విభజన తర్వాత అభివృద్ధికి నోచుకోకుండా దూరం దూరంగా జరుగుతూ ఉందో దాన్ని అడ్రస్ చేసేదానికి వన్ ఆఫ్ the ఎజెండాతో Jai Bharat national party Shri V V Lakshminarayana గారు పెట్టడం జరిగిందండి. ఇది కాకుండా ఈ డెవలప్మెంట్ అంశాలు ఇవన్నీ సెంటర్ నుంచి రావాల్సినవి, ఇవి రా ఇవి రావాల్సిన అన్ని అంశాలు తీసుకురావడంలో ప్రస్తుతం ఉన్న రెండు పార్టీలు టీడీపీ, వైసీపీ ఫెయిల్ అయిపోయినాయి. టీడీపీతో అంటగాగుతున్న జ జనసేన కూడా ఎప్పుడూ సెంటర్ నుంచి రావాల్సిన అంశాల గురించి బీజేపీతో పొత్తులో ఉండి మాట్లాడిన దాఖలాలు లేవు. సో ఎవరూ మాట్లాడకుండా వీళ్ళు రాజకీయ స్వలాభాల కోసం ఆంధ్రప్రదేశ్ని ఒక ల్యాబొరేటరీగా వాడుకొని వీళ్ళు పొలిటికల్ బెను బెను మైలేజ్ చూసుకొని వీళ్ళ వ్యాపారాలతో you know ముందుకెళ్తూ ఉంటే రాష్ట్రం గురించి ఎవరో ఒకళ్ళు ఆలోచించాలి కదా. రాష్ట్రం గురించి ఆలోచించే నాయకత్వం లేని దగ్గర ఎవరో ఒకళ్ళు రావాలి కదా. రావాలి కాబట్టి నిజాయితీ you know నిజాయితీగా you know ఒక ఇమేజ్ ఉన్న వ్యక్తి, నిజాయితీ హానెస్ట్ ఇమేజ్ ఉన్న వ్యక్తి శ్రీ వివి లక్ష్మీనారాయణ గారు jai bharath national party పెట్టారండి.
ఓకే, అయితే మీ మెయిన్ కాజ్ వచ్చేటప్పటికి అదే రైట్. మీరు ఇప్పుడు వరకు చెప్తున్న రాష్ట్రానికి భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు కోసమే ఇదంతా చేస్తున్నాం అని చెప్పని మీరు చెప్పడం జరుగుతుంది. రాష్ట్రానికి భవిష్యత్తు లేదు, వెనక్కి వెళ్ళిపోతుంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పని అన్నారు. మరి ఇప్పుడు ఇప్పుడున్న ప్రస్తుతం ప్రభుత్వంలో చూసుకుంటే కనుక స్కీమ్స్ అనేవి కూడా చాలా వరకు ఇవ్వడం జరుగుతుంది. ప్రజల్లోకి అవన్నీ కూడా చాలా మంచి ఆదరణ కూడా పొందుతుందని చెప్పనే అంశం కూడా బయట నడుస్తుంది కదా సార్.
అంటే స్కీమ్స్ ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ యువతకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయండి? ఆంధ్రప్రదేశ్లో రోడ్డు వ్యవస్థ ఎలా ఉందండి? ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి మద్యాన్ని అమ్ముతున్నారు వీళ్ళు? ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఉందా? స్కీమ్స్ ఇస్తున్నారు సరే, రాజధాని లేకుండా స్కీమ్స్ ఇచ్చి ఉపయోగం ఏంటి? మనకు పారిశ్రామిక అభివృద్ధి జరగకుండా స్కీమ్స్ ఎంతవరకు ఇస్తారు? అప్పులు చేసి మీరు అప్పులు చేసి కదా మీరు అభివృద్ధి ద్వారా వచ్చిన ఫలాలను ఫలాల్ని మీరు స్కీమ్స్ రూపంలో ఇవ్వడం లేదు కదా. కేవలం మద్యం ఆధా ఆధారంగా వచ్చే you know revenue base చేసుకొని మీరు ఇస్తున్నారు. ఏవైతే అభి you know welfare schemes ఏవైతే ఉన్నాయో అది కాకుండా ఏజెన్సీస్ నుంచి అప్పులు తీసుకొచ్చి ఇస్తున్నారు. అప్పు కూడా ఎలా తీసుకొస్తున్నారు? మద్యం రెవెన్యూని ఒక you know మన దాన్ని ఏమంటారు సెక్యూరిటీగా చూపించి తీసుకొచ్చి ఇస్తున్నారు కదా మీరు. అభివృద్ధి లేని సంక్షేమం ఎంతవరకు కరెక్ట్? ఎన్ని రోజులు మీరు దాన్ని కంటిన్యూ చేయగలరు అభివృద్ధి లేకుండా welfare you know welfare mechanism చేయలేరు కదా.
okay,
సో అభివృద్ధి అనేది లేకుండా ఈ రకమైన వెల్ఫేర్ చేసుకుంటూ వెళ్తే ఒక బీమారు you know రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాబోయే రోజుల్లో మారిపోతుంది. దాన్ని ఇక్కడితో ఆపి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళాలి కాబట్టి jai bharath national party ఆ దిశగా పయనం మొదలుపెట్టింది.
అదే సార్, అంటే అభివృద్ధి దిశగా తీసుకెళ్తా అని చెప్పని మీరు ఏదైతే చెప్తున్నారో, అంటే ప్రస్తుతం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో నడవట్లేదని చెప్పని అనుకో
ఉందో చెప్పండి. ఎన్ని కంపెనీలు వచ్చాయో చెప్పండి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారికి సాక్షి టీవీ ఉంది, జగన్ సాక్షి పేపర్ ఉంది, భారతీ సిమెంట్స్ ఉంది, తర్వాత సండూరు పవర్ పవర్ ప్రాజెక్ట్ ఉంది. ఇవి కాకుండా ఇంకా తెలియని ఎన్నో బినామీ కంపెనీలు ఆయన పేరు మీద ఆయన కంపెనీస్ ఉన్నాయి. ఉన్నవన్నీ కూడా హైదరాబాద్లోనే, బెంగళూరులోనూ, నార్త్ ఈస్ట్లోనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఆయన కంపెనీలు పెట్టి ఎందుకు ఉద్యోగాలు ఎవరైనా? అంటే ఆయన పరంగా వ్యాపార పరంగా ఆయన అభివృద్ధి చెందొచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి ఎన్నో ఇండస్ట్రియల్గా అభివృద్ధి చెందాల్సిన అవసరం లేదంటారా? ఆయన ఒక్కడ అభివృద్ధి చెందితే సరిపోతుందా? ఆయన ఒక్కడి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అయిపోతుందా?
అదే
అవ్వదు కదా.
మరి ఇవేవి అదే
ఆయన వ్యాపార పరంగా ఎలా ముందుకెళ్తున్నారో ఆంధ్రప్రదేశ్ కూడా ఇండస్ట్రియల్ అడ్వాన్స్మెంట్ అదే దిశగా వెళ్ళాలి కదా.
అదే
ఈయనకు ఒక రూలు, రాష్ట్రానికి ఒక రూల్ అంటే ఎలా?
అదే అంటే ఇవేమీ లేకుండానే నూట యాభై ఒక సీట్లు ఇవ్వరు కదండి ప్రజలు.
అంటే అది ఒక ఎమోషనల్ అది ఒక ఎమోషనల్ you know ఒక ఎమోషనల్ కనెక్ట్ అనండి, ఎమోషనల్ బ్లాక్మెయిల్ అనివ్వండి, తండ్రి చనిపోయిన తర్వాత నుంచి ఇబ్బందులు పడుతున్నాడు అనే కొడుకు అని అవనివ్వండి, కేసుల పరంగా ఇబ్బందులు ఎదుర్కొన్నాడని ఒకటి అనివ్వండి, లేకపోతే ఆ టైంలో వాళ్ళ బాబాయ్ చనిపోయారు, ఆ బాబాయ్ని టీడీపీ వాళ్ళు చంపారని అదొక సెంటిమెంట్ అనుకోనివ్వండి, తర్వాత పది సంవత్సరాలుగా ప్రజల్లో ఓదార్పు యాత్రని, ముద్దుల యాత్రని, పాదయాత్రని రకరకాల యాత్రలు చేస్తూ జనాల్లో ఉన్నారనేది ఒకటి. కానీ అప్పటికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న టీడీపీ గవర్నమెంట్ ఒక మిజరబుల్ ఫెయిల్యూర్ గవర్నమెంట్గా ప్రజల్లో ఒక ఇంప్రెషన్ రావడం, ఇవన్నీ కలగలిపి వచ్చినవి. ఆయనకేదో అంతకుముందు ఒక అద్భుతమైన అడ్మినిస్ట్రేటరు, అద్భుతమైన పరిపాలకుడు అనే ట్రాక్ రికార్డ్తో గెలిచిన వ్యక్తి కాదు కదా.
అవును.
ఇప్పుడు ఇవన్నీ సెంటిమెంట్స్, ఎమోషన్స్ రకరకాల అప్పటికి వరకు అప్పటికి ఉన్న గవర్నమెంట్ ఫెయిల్యూర్స్తో కలగలిపి వచ్చింది. సో ఆ కలగ అవన్నీ కలిసి ఆయన నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. ఇప్పుడు ఎలక్షన్కి వెళ్ళమనండి ఆయన్ని, ఆయన అడ్మినిస్ట్రేషన్ చూశారు జనాలు ఏ రకమైన మ్యాండేట్ ఇస్తారు? నూట యాభై ఒకటిలో కనీసం నాకు తెలిసి యాభై సీట్లు రావడం చాలా కష్టం ఇస్తారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.